మాట మాటకో పాట, పాట పాటకో మాట, అమ్మ ఒడి కానుంచి గుడి బడి దాంక, చెట్టు చేమ పుట్టా పురుగు ఏది చిటుకుమన్నా పాటే, గాలి నేల నీరు ఏది తగిలినా పాటే. అటువంటి పాటలను దినమంతా వాడుకుంటా కళాకారులతో కలదిరిగే ప్రోగ్రామే మన సుజాతతో మాటా పాట. పొద్దుగూకే అలా ఈయన పాట వాడుకుంటా అంటే ఏగు సుక్క ఎప్పుడు లేద్దామా అని చూస్తుంది. ఇంతకు నేను చెప్పింది ఎవరి గురించో అర్థమైందా? మట్టి పాటల తట్టను చిట్ట చివరిదాకా మోస్తానంటున్నా మన మిట్టపల్లి సురేందర్ అన్న ఈ వారం మన గెస్ట్. సురేందర్ అన్నతోని నేను తయారున్న మాట ముచ్చట పెట్టేందుకు ఇక ఆలస్యం చేయకుండా అన్న పాటల గురించి మాటల గురించి మొత్తం తెలుసుకుందాం, సరేనా? సురేందర్ అన్న నమస్తే.
నమస్తే.
నీ ముఖంలో నవ్వు మస్తుంటుంది తెలుసానే.
అవునా? ఏ అమ్మాయి చెప్పలేదు చదువుకున్న పంచలు ఇప్పటి వరకు.
Thanks అన్న. అమ్మాయ ఇక ఈ ప్రోగ్రామ్ మొత్తం నవ్వుకుంటూనే ఉంటా. అది సురేందర్ అన్న నార్మల్గా పాటల గురించి ఎవరితోనన్నా మాట్లాడితే ఈ పాట దేన్ని ఊహించి రాసిర్రు, లేకపోతే ఈ పాట మీకు ఎట్లా ఛాన్స్ వచ్చింది అనేది అడుగుతాం. కానీ మీ విషయంలో పాటల సాహిత్యం, ఏ పాట విన్నా ఆ పాటను ఆస్వాదించేదానికంటే కూడా మీ పాటలో ఉండే సాహిత్యాన్ని అంత బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ. సో ఫస్ట్ ఫస్ట్ మనం ఒక పాటతో సురు చేద్దాం అన్న మన ప్రోగ్రామ్. గణపతి మీద ఒక పాట పాడదాం.
గణా గణపతి నమోస్తుతే, ప్రసాదించు మాయదాస్థితే, గజరూపధర సదానందకర, సర్వ విఘ్నహర అజ్ఞాన నివార, సృష్టి స్థితి లయకార కుమార నిను వేడితి, గణా గణపతి నమోస్తుతే, ప్రసాదించు మాయధాస్థితే.
ఈ చిత్రం చూసి అనే పాట చాలా అంటే చాలా హిట్ అయింది,
మంచి పేరు వచ్చింది.
మంచి పేరు వచ్చింది. ఒకసారి ఆ పాట పాడుకుందాం.
నీ చిత్రం చూసిన చిత్తం చెదిరినే చిత్తరువైతిరయ్యో, ఇంచు ఇంచులోన పొంచి ఉన్నాయిడు నిన్నే ఎంచుకుందిరయ్యో, నా ఇంటి ముందు రోజు వేసే ముగ్గుని గుండె మీదనే వేసుకుందు, నూరేళ్ళు ఆ చోటు నాకే ఇవ్వురయ్యో.
మీకు ఈ పాటలు రాయడం అదంతా కూడా ఎప్పటి నుంచి అలవాటు అయింది?
ఈ పాటలు రాయడం అనేది చిన్నప్పుడు ఏవో చిన్న చిన్న కవితలు రాసేది, కొన్ని ఊహలు ఉంటాయి కదా,
ఊహలు గుసగుసలా
నాకు వచ్చి వచ్చి రాని ఏవో రాస్తా రాస్తూ పోయేది.
అన్న.
అట్లా రాస్తూ రాస్తూ అట్లా వచ్చి పాటలు రాయడం ప్రారంభమైంది.
అమ్మ మీద ఫస్ట్ పాట పాడిన అన్నారు కదా, ఒకసారి ఆ పాట పాడుకుందాం.
అవును. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నే దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించె నా తల్లి లాలనకు దూరమా, పొద్దు మాలుతుంది నా కమ్మలాలనేది, వెన్నెల రాత్రిలో నా గోరు ముద్దలేవి, ఓ తల్లి నీ జోల పాటలేక కంటికి కునుకే రాదమ్మా. ఇది ఫస్ట్ రాసిన పాట నేను.
తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి అబ్బా పల్లకి
టీం వర్క్. ప్రపంచం అంతా ఉయ్యాలలు ఊగించింది. ఎక్కడ తెలుగు ఆడబిడ్డలు ఉన్నారో వాళ్ళందరూ సంతోషించిన పాట, వాళ్ళందరూ ఆస్వాదించిన పాట. దీని నుంచి మా తమ్ముళ్ళు కూడా చాలామంది ఇన్స్పైర్ అయ్యారు, బతుకమ్మ పాట ఇంత అద్భుతంగా రాయొచ్చా అని.
ఆస్వాదించిన పాట. అవును, ఒకసారి ఆ పాట పాడుకుందాం మనం.
ఊహన చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డలార చేతులనే ఊయలగట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులని పూజించే పండుగ తెచ్చి, ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే, తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి విశ్వమంతా తిరిగేవటే.
అన్ని పాటలతోనే అంటే ఇప్పటి వరకు చూసిన అన్ని పాటలలో మీ పాట నాకు చాలా డిఫరెంట్ అనిపించిన పాట ఏంది అంటే జార్జ్ రెడ్డి సినిమాలో రాయల్ ఎన్ఫీల్డ్ సాంగ్.
అవును
ఆ పాట కానీ అది కానీ ఎంత ఎంత అది ఉంటుంది అంటే నిజంగా అది మాట్లాడుకున్నట్టు ఉంటుంది ఆ పాట, రాయల్ ఎన్ఫీల్డ్ సాంగ్.
అవును.
ఒకసారి ఆ పాట గురించి చెప్పండి.
వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండ్, వాడు వస్తుంటే వీధంతా ఇంజను సౌండ్, మోగిపోతుందే గుండెల్లో చెడుగుడు బ్యాండు.
చాలా అంటే చాలా ట్రెండ్ని క్రియేట్ చేసిన సాంగ్ ఇది ఒక రకంగా చెప్పాలంటే.
అవును అవును. రాతి బొమ్మల్లో నా కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. నన్ను గన్న తల్లి నా జన్మభూమి, నిన్ను మించి దైవం మాకున్నదేమి, తాత తండ్రుల నుండి మము కాచే తల్లి, నీ రుణము ఎట్లా తీర్చుకోనే నేల తల్లి.
కాళిగజ్జగల్లుమంటే పల్లె తల్లి మేలుకుంటదో మా అన్నలార తమ్ములారా. డోలు డప్పు గొల్లుమంటే ఊరు వాడలేచి వస్తదో మా అక్కలార చెల్లెలారా. గొంతెత్తి పాడుతుంటే లేలసో హైలస, తేనెలూరి పారుతాయి లేలసో హైలస. అడవిలోని జీవరాశులన్నీ గూడు నదిలి వచ్చి ఆటలాడి అలసిపోతాయో. తినగా తినగా వగరు తీపి అని వేమన చెప్పెను అప్పుడు. ఈ తిక్కల జంటని తను చూస్తే ఆ పోలికే మార్చునిప్పుడు. బైపిసి బదుమాసి పోరి బాగుంది మావో, ఏం తెలియని ఎంపిసి పోరి ఏముంది మావా. కత్తి లాంటి పోరిరో కతరు నాకు ప్యారిరో మావో, మతిపోయి మనసైంది చాలా మావో, నా గుండెకు గాలమేసే బాల. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం, కౌగిటపడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం, అరచేతిలో కొలువైంది నా శనగాలం. పచ్చిపాల వెన్నెలా నేలన పారబోసినట్టు పూసెనే గునుగు పూల తోటలు. పచ్చి పసుపు గొమ్ములో పసుపు తీసి రాసినట్టుగా పూచె తంగెడు కొమ్మలు. నిద్రమాని పూసింది చూడే ఓ నారామయ్య, నిద్రగన్నేరే ఓ నారామయ్య. హద్దులు దాటి పారింది ఏరే ఓ నారామయ్య, ఊరంచు ఏరే ఓ నారామయ్య. అరే సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకువచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చి, ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. ఓ పువ్వుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, నీ కొరకే పూచెనె తంగెడు కొమ్మ, కొమ్మ కొమ్మలో జన్మ పూల పున్నమివమ్మ, నిన్ను కొలిచి తరించే ఆడబిడ్డ జన్మ, పొంగిందే అలుగు నిండుగా తెచ్చావే గునుగు పండుగ.